హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్ అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తన కూతురిపై అత్యాచారం చేశారని ఓ మహిళ తప్పుడు కేసు పెట్టడంతో ఓ యువకుడు దాదాపుగా 4 ఏళ్ళు జైలు జీవితం గడిపారండి. సో 4 ఏళ్ళు 6 నెలలు 13 రోజుల తర్వాత ఎట్టకేలకు నిజం బయటపడి నిర్దోషిగా విడుదలయ్యారు. ఈ ఘటన అనేది ఉత్తరప్రదేశ్లోని బరేలీలో అయితే చోటు చేసుకోవడం జరిగింది. సో డిసెంబర్ 2, 2014 2019న అయితే బరాదరి పోలీస్ స్టేషన్ సమీపంలో నివసిస్తున్న ఒక మహిళ తన కుమార్తెపై అత్యాచారం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేసింది. అజయ్ అలియాస్ రాఘవ్ తన 15 ఏళ్ల కుమార్తెను ఢిల్లీ తీసుకెళ్లి మత్తుమందు ఇచ్చి చంపేశాడని అయితే పేర్కొంది. సో కేసు నమోదు చేసుకున్న పోలీసులు బాలికను కోర్టులో హాజరుపరిచారు. సో తనపై అత్యాచారం చేశారని బాలిక మొదట వాగ్మూలం ఇచ్చింది. అప్పటి నుంచి ఈ కేసు పెండింగ్లోనే ఉంది. మరియు నిందితుడు కూడా 4 ఏళ్లుగా జైల్లోనే ఉంటూ ఉన్నాడు. ఆ తర్వాత కోర్టులో విచారణ సందర్భంగా బాలిక అసలు విషయాన్ని వెల్లడించింది. తన వాగ్మూలం అబద్ధమని న్యాయమూర్తి ముందు అంగీకరించింది. దీంతో అదనపు సెషన్స్ కోర్టు అజయ్ను ఈ సంఘటన నుంచి అయితే నిర్దోషిగా ప్రకటించిందండి. సో అతన్ని విడుదల చేసింది. అలాగే తప్పుడు కేసు పెట్టినందుకు బాలిక తల్లిపై సెక్షన్ 340 కింద కేసు నమోదు చేయాలని ఆదేశించింది. ఇది కాకుండా 1653 రోజులు జైల్లో గడిపేలా చేసేందుకు ఆమెపై చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశించి ఆమె కూడా అన్ని రోజులు జైల్లో ఉంచాలని అయితే న్యాయమూర్తి జ్ఞానేంద్ర త్రిపాఠి ఆదేశించారండి. సో ఆ మహిళ 5,88,822 రూపాయల జరిమానా కూడా విధించారు జైలు శిక్షతో పాటు. ఒకవేళ జరిమానా చెల్లించని పక్షంలో మరో 6 నెలలు అదనంగా జైలు శిక్షను అయితే విధించింది సుప్రీంకోర్టు.